చనిపోయిన తర్వాత మన చర్మం ఏమవుతుంది, మనం ఏమవుతామో, పూడ్చిపెట్టడమో కాల్చిపెట్టడమో జరుగుతూ ఉంటుంది. కానీ అలా కాకుండా ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఉన్న 10 మంది ఇంకొంతమందికి కొత్త జీవితాన్ని ఇవ్వడానికి తమ చర్మాన్ని డొనేట్ చేశారు, తమ చర్మాన్ని ఇంకొంతమంది కోసం దానం చేశారు. ఇప్పుడు మనుషుల రూపంలో లేని, ప్రాణం లేని ఓ 10 మంది వ్యక్తులని మనం చూడబోతున్నాం. వారి చర్మాన్ని మనం చూడబోతున్నాం. వారి చర్మం ఇంకా కొద్ది రోజుల్లో ఇంకొంతమందికి కొత్త జీవితాన్ని ఇవ్వబోతోంది.
40 మందికి,
మేడం, 40 మందికి అంటే ఒకరి చర్మంతో నలుగురికి కొత్త జీవితాన్ని ఇవ్వచ్చు.
40 అనండి,
అంటే ఇక్కడ 10 మంది చర్మం ఉంది కదా, ఈ 10 మంది చర్మంతో 40 మందికి స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు.
బతికించవచ్చు.
అంటే వాళ్ళకి మళ్ళీ వారి జీవితంలో కొత్త జీవితాన్ని ఇవ్వడానికి, వారి జీవితంలో వెలుగులు పూయించడానికి ఇలాంటి డాక్టర్స్ ప్రయత్నిస్తూ ఉంటారు. మేడం, ముందుగా మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే మీరు రెగ్యులర్గా ఇవన్నీ ప్రాసెస్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కాబట్టి మీకు నార్మల్గా అనిపిస్తుందేమో. నాకు మాత్రం అసలు ప్రాణం లేని ఒక 10 మందిని నేను చూడబోతున్నాను. నాకైతే ఈ ఫీలింగ్ నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఒకసారి చూద్దామా మేడం?
అలాగే
ఒక డెడ్ బాడీ నుంచి తీసిన స్కిన్ ఇది. చెప్పండి వెంకట్రామన్ గారు దీని గురించి.
ఇది డెడ్ బాడీ నుంచి మనకు ఒక కాల్ రాగానే మనం అక్కడికి వెళ్ళేసి ఈ స్కిన్ హార్వెస్టింగ్ చేసుకొని ఇది 50% గ్లిజరాల్లో స్టోర్ చేస్తామండి. తీసుకొచ్చేసి కోల్డ్ చైన్ రూమ్లో పెడతాం అన్నమాట. After 21 days we will going to second phase అనమాట. ఫేజ్ 2 అయిన తర్వాత మళ్ళీ మనకు కల్చర్ టెస్ట్లు, ఫంగల్ కల్చర్, బ్యాక్టీరియా కల్చర్ టెస్ట్లు ఉంటాయండి. అది కూడా నెగిటివ్ వచ్చినప్పుడు ఓవరాల్గా 45 days process complete అయిన తర్వాత రెడీ టు యూజ్ అనేది ఇక్కడ ట్యూబ్స్లలో స్టోర్ చేసి పెడతామండి.
అవసరం లేదు,
ఇది ఓ వ్యక్తిది. అంటే మరి ఈ వ్యక్తి ఎవరు, ఈ స్కిన్ని డొనేట్ చేసిన వ్యక్తి అనేది మీకు డీటెయిల్స్ ఉంటాయా?
అన్నీ డాక్యుమెంట్ చేస్తాను.
మీకు
ప్రతిదీ కూడా డాక్యుమెంట్ చేసి పెట్టాల్సిందే, ఎందుకంటే ఇది జీవన్ దాన్ ప్రోగ్రామ్ ద్వారా జరుగుతుంది.
డాక్యుమెంట్
అయితే ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళకి మనము ఒక నెంబర్ ఇచ్చి సర్టిఫికెట్ కూడా ఇస్తాము ఇట్లా దోనం చేసినందుకు.
అప్రిసియేషన్స్.
సో దీన్ని ఏమని డాక్యుమెంట్ చేసి ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
ఈ నెంబర్ కూడా ఇస్తాం దీనికి, ఎందుకంటే మనము.
ఓ.